పెర్తి మండలం చిన్నముషిడివాడ గ్రామంలో ఉన్న మసీద్ లో ఏ నురానీ కమిటీ రంజాన్ పర్వతిని పురస్కరించుకుని మసీద్ గౌరవ సలహాదారులు షేక్ బాబురావు మసీద్ అధ్యకుడు షేక్ బృహాన్ ఆధ్వర్యంలో ముస్లిం ప్రజలకు ఇఫ్తార్ ఏర్పాటు చేశారు కార్యక్రమానికి రమేష్ బాబు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముస్లిం కులస్తులకు అన్ని మౌలిక వస్తువులు అతి త్వరలో కల్పిస్తానని హామీ ఇచ్చారు రంజాన్ మాసంలో ముస్లింలు భక్తి శ్రద్దలతో ఉపవాసాలు ఆచరించడం గొప్ప సంప్రదాయమన్నారు కార్యక్రమంలో కార్పొరేటర్ సేనాపతి వసంత

పెందుర్తి చిన్న ముసిలివాడ పెందుర్తి తప్ప మిగతా ప్రాంతాల్లో కబరస్థాన్లు కూడా లేవు తరిపల్ల ఉన్న వసతులు లేవు బినగాడి రాంపురం లక్ష్మీపురం ఇలాంటి ప్రాంతాల్లో ఆ కబరస్థాన్లు వసతులు కలగజేయమని అలాగే ఒక చిన్న ముసివాడలో మౌలిక వసతులు పెందుర్తులు మౌలిక వసతులు కలగజేయమన్నారు ీద్ గారు ఒకటి మండలానికి ఒకటి కావాలని చెప్పి కోరారు దాంతోపాటు ముఖ్యంగా మీరు మేకల గమేలా మారికవలసలో తప్ప ఈ ప్రాంతం మీద పెట్టి మీరు ఇస్తే ఒక నెల రెండు నెలల్లోనే మీకు అన్ని పనులు చేసే బాధ్యత తప్పకుండా అందరూ అన్నదమ్ముళ్లాగా కలిసిమెలిసి ఉందాం కలిసిమెలిసి పనులు చేసుకుందాం మీకు ఏ కష్టం వచ్చినా ఒక అన్నలాగా నేను ఉంటాను అలాగే అందరూ కూడా అన్ని మతాలు అన్ని కులాలు కూడా మనం కలిసి మెలిసి ఉంటాం మన ప్రాంతాల్లో తేడాలు లేవు అదే మనం కూడా మన మన తల్లిదండ్రులు మనకు నేర్పారు మన మా బిడ్డలకు కూడా అదే సంస్కృతి సర్వేజన సుగ్రోభవంతు అనే విధంగా మీరు అందరి కోసం చేసే ప్రార్థనలు